అనలిస్ట్ పార్థసారథి గారు పంపించినటువంటి ఆర్టికల్ ఇది. World war three update, Iran అధ్యక్షుడి మరణం అనేది శీర్షిక. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సమయం ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. నిన్న జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మొత్తం నలుగురు ఇరాన్ ప్రముఖులు మరణించారు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ, ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లా, మాలిక్ రెహ్మతి ఇతను గవర్నర్ తూర్పు Azerbaijan province, Mohammad Ali Hashem Ayatollah Ali Khamenei యొక్క ప్రతినిధి, అలాగే తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్కి. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ ఇరాన్ సరిహద్దు దేశమైనటువంటి అజర్బైజాన్లో ఒక ప్రాజెక్టు ప్రారంభించడానికి వెళ్ళాడు. అజర్బైజాన్ దేశంతో ఆనుకుని ఉన్నటువంటి ప్రావిన్స్ తూర్పు అజర్బైజాన్, ఇది ఇరాన్లో ఉంది. ప్రాజెక్టు ప్రారంభించి తిరిగి టెహ్రాన్ వచ్చే క్రమంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. కానీ సహాయక చర్యలు ప్రారంభించిన పదకొండు గంటల సమయం వరకు కూడా ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని గుర్తించలేకపోయారు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ ప్రయాణిస్తున్న నలభై ఏళ్ల పాతదైనటువంటి Bell two one two helicopter, Ebrahim Raisi ప్రయాణిస్తున్న బెల్ హెలికాప్టర్తో పాటుగా మరో రెండు హెలికాప్టర్లు కాన్వాయ్లో ఉన్నాయి. ప్రమాదం జరిగిన ప్రదేశం పూర్తిగా కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం అవడం వల్ల సెర్చ్ టీంకి పదకొండు గంటల సమయం పట్టింది ఆ ప్రదేశాన్ని కనుక్కోవడానికి. Bell two one two helicopter కెనడాలో తయారైంది. ఇరాన్ మీద ఆంక్షలు ఉన్న సమయంలో ఉండటం వల్ల స్పేర్ పార్ట్స్పై సప్లై లేదు గత మూడు దశాబ్దాలుగా. ఇరాన్లో స్థానికంగా కొన్ని స్పేర్ పార్ట్స్ తయారు చేసుకుని కాలం గడుపుతూ ఉన్నది Iran. Bell two one two హెలికాప్టర్కి ఎలాంటి రాడార్ లేదు, కనీసం వెదర్ రాడార్ కూడా లేదు. కేవలం రేడియో నావిగేషన్ మీద ఆధారపడి వెళ్లాల్సి ఉంటుంది. ఇది బేసిక్ నావిగేషన్. మంచు కురుస్తున్నప్పుడు పైలట్కి మూడు మీటర్ల దూరంలో ఉన్నవి మాత్రమే కనబడతాయి. సీలింగ్ పరిమితి ఐదు వేల మూడు వందల మీటర్లు లేదా పదిహేడు వేల అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. కానీ పాతబడిపోవడం వలన, స్పేర్ పార్ట్స్ లేక, నిర్వహణ సరిగ్గా లేకపోవడం వలన పదివేల అడుగుల ఎత్తు వరకు మాత్రమే సీలింగ్ పెట్టారు. కానీ ప్రమాదం జరిగిన ప్రదేశంలో ఎత్తైన కొండలు ఉన్నాయి మరియు మంచు కురుస్తున్నది. రెండు వేల ఇరవై రెండులో కెనడా తన అన్ని బెల్ టూ వన్ టూ హెలికాప్టర్లను సర్వీస్ నుంచి తీసివేసింది. అసలు వీటి తయారీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఆపేశారంట. రెండు వేల ఇరవై మూడులో పర్షియన్ గల్ఫ్లో ఇలాంటిదే మరొక హెలికాప్టర్ కూలిపోవడంతో అన్ని దేశాల్లో వీటిని సర్వీస్ నుంచి తొలగించడం జరిగింది. సో ప్రమాదానికి కారణం ఇంకేం కావాలి? కొన్ని ఊహలు మరికొన్ని పుకార్లు షికార్లు చేస్తున్నాయి సోషల్ మీడియాలో. అవేంటో వాటి తాలూకు ప్రభావం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇబ్రహీం రైజీ మరణం వెనుక ఇజ్రాయెల్ మొస్సాద్ హస్తం ఉంది. ఇది పూర్తిగా నిజం అవ్వచ్చు లేదా అబద్ధం అవ్వచ్చు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రస్తుతం పాలస్తీనాలోని రఫా పట్టణం మీద దృష్టి పెట్టింది. మల్టీ టాస్కింగ్ చేసే స్థితిలో లేదు. అంతరిక్షం నుంచి లేజర్ రేస్తో హెలికాప్టర్ను టార్గెట్ చేసింది ఇజ్రాయెల్. అంత శక్తివంతమైన లేజర్ను ఇంకా తయారు చేయలేదు ఏ దేశం కూడా. భూమి మీద నుంచి ఉపయోగించేటటువంటి లేజర్ గన్ ఎక్కువ దూరం వెళ్ళదు. పైగా విద్యుత్ వినియోగం కోసం రెండు పెద్ద ట్రక్కులు జనరేటర్ కోసం వాడుతున్నారు. అంతరిక్షంలో భారీగా విద్యుత్తు తయారు చేసే టెక్నాలజీ లేదు. కేవలం సోలార్ పవర్ మాత్రమే అందుబాటులో ఉంది. కానీ ఆ విద్యుత్తు సరిపోదు.
ఇబ్రహీం రైజీ హెలికాప్టర్లో చిన్న బాంబు టైమర్తో పేల్చే విధంగా అమర్చి పేల్చివేసింది ఇజ్రాయెల్ అంటున్నారు. దీన్ని సమర్థించడానికి అవకాశం ఉంది. గతంలో అజర్బైజాన్ ఆర్మేనియాతో చేసినటువంటి యుద్ధంలో ఇజ్రాయెల్ అజర్బైజాన్కి ఆయుధాలు సరఫరా చేసింది. ఇజ్రాయెల్కి అజర్బైజాన్లో ఏజెంట్లు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ పుకారుకి అర్థం ఉంది, కొట్టిపారేయలేము. ఇజ్రాయెల్ మాడిఫై చేసినటువంటి స్టింగర్ మిసైల్ను ప్రయోగించి హెలికాప్టర్ను గాల్లోనే పేల్చివేసింది అని కూడా అంటున్నారు. ఎస్, ఇలా చేయగలిగే సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉంది. స్టింగర్ మిసైల్ను భుజం మీద పెట్టుకుని ప్రయోగించవచ్చు. మరి స్టింగర్ మిసైల్ హీట్ సీకింగ్ సెన్సార్తో పనిచేస్తుంది కదా, మరి మూడు హెలికాప్టర్లు కాన్వాయ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఇబ్రహీం రైజీ హెలికాప్టర్ను ఎలా కూల్చగలదు? మూడు హెలికాప్టర్లు కూడా వేడిని వదులుతాయన్నది నిజమే, అందుకే మాడిఫై చేసి ఉండవచ్చు. అదెలా అంటే స్టింగర్ మిసైల్ ముందు ఉండే సీకర్ స్థానంలో ఇన్ఫ్రారెడ్ ఇమేజ్ సీకర్ను అమర్చి ఇబ్రహీం రైజీ ప్రయాణించేటటువంటి Bell two one two helicopter ఇమేజ్ను మెమరీలో స్టోర్ చేస్తే మిసైల్ తన మెమరీలో ఉన్నటువంటి ఇమేజ్ని హెలికాప్టర్తో సరిపోల్చుకొని నేరుగా ఆ హెలికాప్టర్ను టార్గెట్ చేస్తుంది. ఇలా చేయగలిగే సామర్థ్యం ఇజ్రాయెల్కి ఉంది కాబట్టి ఈ రూమర్కి విలువ ఉంది. ఇక స్టింగర్ మిసైల్ను తూర్పు అజర్బైజాన్లో ఎవరో కింద ఉండి ప్రయోగించి ఉండవచ్చు అనేది కూడా ఒక డౌట్. బహుశా మొసాద్ ఏజెంట్ ఎవరో ఈ పని చేసే అవకాశం ఉంది. ఇవన్నీ స్పెక్యులేషన్స్ మాత్రమే, వీటికి అవి ఎలా నిజమవ్వచ్చు అనేది ఒక చిన్న విశ్లేషణ మాత్రమే. ఇక ఇరాన్, రష్యా, చైనా దేశాల డొల్లతనం ఇక్కడ బయటపడింది. మూడు హెలికాప్టర్లు ఒకదాని వెనుక ఇంకొకటి ప్రయాణం చేస్తున్నాయి. మధ్యలో ఉన్న హెలికాప్టర్లో ఇబ్రహీం రైజీ ఉన్నారు. మూడు హెలికాప్టర్లు ఒకదాని తర్వాత మరొకటి రెండు వందల యాభై మీటర్ల దూరంలో ప్రయాణిస్తున్నాయి. మధ్యలో ఉన్న హెలికాప్టర్ ప్రమాదానికి గురైతే ముందు వెనుకున్న హెలికాప్టర్లకు తెలియలేదా? కనీసం వైర్లెస్ రేడియోలో సమాచారం ఇచ్చిపుచ్చుకోలేదా? ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ ఉన్న హెలికాప్టర్లో ఎమర్జెన్సీ లొకేషన్ ట్రాన్స్మిటర్ కూడా ఎందుకు లేదు? ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని గుర్తించడానికి పదకొండు గంటల సమయం ఎందుకు పట్టింది? ఇక యూరోపియన్ యూనియన్ కోపర్నికస్ శాటిలైట్ విషయానికి వద్దాం. ఆలస్యం అవుతున్నది అని ఇరాన్ ఈయూను సహాయం కోసం అడిగింది. ఈయూకి చెందినటువంటి Copernicus satellite Bell two one two helicopter కూలిపోయిన ప్రదేశాన్ని ఫోటో తీసి కోఆర్డినేషన్ పాయింట్ ఇచ్చిన తర్వాతనే ఇరాన్ రెస్క్యూ బృందం ప్రమాద స్థలికి చేరుకోగలిగింది. ఇక ప్రమాద స్థలంలో ఇబ్రహీం దేహం పూర్తిగా కాలిపోయింది. ఒక విదేశాంగ మంత్రి మృతదేహం మాత్రం కాలిపోలేదట. ఎంతవరకు నిజమో కానీ సంఘటనా స్థలంలో టర్కీకి చెందిన చిన్న డ్రోన్ శకలాలు దొరికాయని ఒక వార్త. బహుశా అజర్బైజాన్ దేశానికి టర్కీ అమ్మిన డ్రోన్లలో ఇది ఒకటి అయి ఉండొచ్చు. ఇరాన్ సుప్రీం లీడర్ అయినటువంటి అయతుల్లా అలీ ఖొమేని దర్యాప్తు పూర్తయిన తరువాత దోషులు ఎవరైనా సరే, అది ఇజ్రాయెల్ అయినా సరే తీవ్ర చర్యలు ఉంటాయి అని హెచ్చరించాడు. ఇబ్రహీం రైజీ మరణ వార్త వినగానే ఇరాన్లోని పలు ప్రాంతాల్లో పౌరులు వీధుల్లోకి వచ్చి బాణసంచా కాల్చారు. బుచ్చర్ ఆఫ్ టెహ్రాన్ అంటే ఇబ్రహీం రైజీ నరహంతకుడు అని అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం తరువాత ఇరాన్ రాజు షా అమెరికాలో ఆశ్రయం తీసుకున్నాక ఇరాన్ ఇస్లామిక్ రిపబ్లిక్గా అవతరించింది. షరియా చట్టం అమల్లోకి వచ్చింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఇబ్రహీం రైజీ విద్యార్థిగా ఉంటూనే ఇస్లామిక్ విప్లవంలో చురుగ్గా పాల్గొన్నారు. ఇస్లామిక్ లా అంటే షరియాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత ఇరాన్ న్యాయ వ్యవస్థలో ప్రాసిక్యూటర్గా చేరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు టెహ్రాన్కి డిప్యూటీ ప్రాసిక్యూటర్గా ఉన్నాడు. ఇదే కాలంలో నాలుగు వేల మంది రాజకీయ ప్రత్యర్థులకు మరణశిక్ష విధించాడు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇరాన్లోని ప్రజలు హెలికాప్టర్ ప్రమాదంలో ఎవరూ బ్రతికి బయటపడకూడదని ప్రార్థనలు చేశారంట. అందరూ మరణించారు అని అధికారికంగా ప్రకటించాక బాణసంచాలు కాల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే ఇరాన్ దేశ విధానాల్లో ఎలాంటి మార్పు ఉండబోదు, మరో తిరుగుబాటు చేసి ఇస్లామిక్ రిపబ్లిక్ అనే పదం తొలగించేంత వరకు అంతవరకు ఇజ్రాయెల్ను నాశనం చేయాలి అనే సిద్ధాంతం ఇరాన్ నాయకత్వంలో నిత్యం రగులుతూనే ఉంటుంది. ఇక్కడ బరాక్ ఒబామా వెళుతూ ఇరాన్ ఖాతాలలో ఉన్నటువంటి డాలర్స్ని ఫ్రీజ్ దశ నుంచి ఫ్రీ దశలోకి మార్చాడు. దాంతో హెజ్బుల్లా, హమాస్, హుతీ ఉగ్రవాద గ్రూపులు బలపడ్డాయి తప్పితే ఇరాన్ ప్రజలకి ఒరిగిందేమీ లేదు. బహుశా బరాక్ ఒబామా తాలూకా వ్యూహం కూడా అదేనేమో. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు బలోపేతం అవ్వాలని అలా చేశాడేమో. ప్రమాదానికి కారణం ఇజ్రాయెల్ అని నిర్ధారిస్తే అది అయోతిల్లా అలీ ఖమేనీ పతనానికి దారితీస్తుంది అనడంలో ఎలాంటి సందేహం ఉండబోదు. రాబోయే రోజుల్లో మధ్యప్రాచ్యంతో పాటుగా ఆగ్నేయాసియాలో మారణహోమం తప్పదు. దానికి సంకేతమే ఇబ్రహీం రైజీ మరణం. కొద్ది వారాల పాటు ఇప్పుడైతే హమాస్, హుతీ, హెజ్బుల్లాలకి సహాయం ఆగిపోతుంది ఇరాన్ నుండి. ఈ కాస్త సమయం చాలు ముందు హూతీ పని పట్టడానికి ఇజ్రాయెల్. ఇది అనలిస్ట్ పార్థసారథి గారు పంపించినటువంటి ఆర్టికల్.